మినిస్టర్ రుద్రాణి మాటలు విని గుండె పగిలే నిజాన్ని తెలుసుకుని కావ్య బిడ్డని కావ్య చేతిలో పెట్టి ఊహించని షాక్ ఇచ్చిన తులసి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. కావ్య బిడ్డని ఒడిలో పెట్టుకుని మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మీ అమ్మా నాన్న ఎక్కడున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి రాజ్ కుటుంబం ఆశ్చర్యపోతూ ఉంటుంది. కావ్య మాటని ఎందుకు కొట్టిపడేయాలి? కావ్య ఎప్పుడూ తెలివి తక్కువగా ఆలోచించదు, ఒక్కసారి మనం కూడా ఆలోచిస్తే బాగుంటుంది కదా అని వాళ్ళు కూడా నిర్ణయించుకుంటారు. కావ్య మాటల్లో ఎంతవరకు నిజముందో తెలుసుకోవాలని చెప్పి ఇక కుటుంబం అయితే ఆలోచనలో పడుతుంది. ఇక ధాన్యలక్ష్మి కూడా అవును, కావ్య ఎప్పుడూ కూడా తప్పు చెప్పదు, తను భ్రమపడదు, తను కరెక్ట్ అయితేనే మాట్లాడుతుంది అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. అలాగే ప్రకాశం కూడా అంటాడు. ఇంద్రాణి కూడా అలానే మాట్లాడుతూ ఉంటుంది. మా అక్క కరెక్ట్గానే చెప్తుంది, మా అక్క మాటల్లో నిజముందో లేదో తెలుసుకోవాలి అంటే ఎంక్వైరీ చేస్తేనే బాగుంటుందేమో అని చెప్పేసి ఇక తను పోలీస్గా మాట్లాడడం మొదలు పెడుతుంది. నువ్వు పోలీస్ ఆఫీసర్వి కాబట్టి నువ్వు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఆ తర్వాత ఏదైనా రిస్క్ వచ్చే సమస్య ఉంటుంది. ముందు ఎవరికీ తెలియకుండా దీన్ని ప్రొసెసర్ మొదలు పెట్టాలని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక కావ్య దగ్గరికి వెళ్ళిన రాజైతే నువ్వు అనుకున్నట్టుగానే నేను ఇక పాప విషయంలో డిఎన్ఏ చేయించాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి నేను చెప్పింది నిజమే, ఖచ్చితంగా మీరు ఏం చేసినా సరే ఒప్పుకుంటానని చెప్పేసి కావ్య అయితే డిఎన్ఏకి సిద్ధపడుతుంది. ఇక్కడ చూస్తే డిఎన్ఏ టెస్ట్ చేస్తున్నారని తెలుసుకున్న రుద్రాణి అయితే మినిస్టర్ దగ్గరికి వస్తుంది. మినిస్టర్ గారు, మీరు పాపను తీసుకున్నారని మీ భార్య హ్యాపీగా ఉందని అనుకుంటున్నారు. ఇప్పుడు డిఎన్ఏ రిపోర్ట్స్ కనుక బయటపడ్డాయి అంటే మీ పాప కావ్య చేతిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇక మనం ఏం చేయలేము అని చెప్పేసి రుద్రాణి అయితే మినిస్టర్కి చెప్తుంది. నేను చూసుకుంటాను, ఎట్టి పరిస్థితిలోనే అసలు డిఎన్ఏ రిపోర్ట్స్ బయటికి రాకుండా చేస్తానని మినిస్టర్ చెప్తూ ఉంటాడు. ఈలోగా కావ్య మాత్రం డిఎన్ఏ రిపోర్ట్స్ వస్తే నువ్వు నా పాపవి కాదని తెలిసిపోతుంది. అప్పుడు అందరూ నా మాట నమ్ముతారు, అప్పుడు నాకు సపోర్ట్ చేయడం మొదలు పెడతారు, అప్పుడైనా నా బిడ్డను త్వరగా వెతుక్కుంటానని చెప్పి కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. మినిస్టర్ అయితే మాత్రం ఎట్టి పరిస్థితిలోనే నా భార్య తులసి దగ్గరకు వచ్చిన బిడ్డని మాత్రం ఇచ్చే ప్రసక్తి లేదు. తను ఆ బిడ్డ మీద అమితమైన ప్రేమను పెంచుకుంది. ఇప్పుడు కనుక ఆ బిడ్డ తన బిడ్డ కాదు అని తెలిస్తే తట్టుకోలేదు తులసి. కాబట్టి నేను ఎలాగైనా సరే ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చేస్తానని చెప్పి మినిస్టర్ నిర్ణయించుకుంటాడు. సార్, నేను అంతగా చెప్పినా లేదు, నా భార్య ఇంత గట్టిగా చెప్తుందంటే అది భ్రమ కాదు, అందుకనే ఇక్కడి వరకు మళ్ళీ టెస్ట్ చేయించుకోవడానికి వచ్చాం. డిఎన్ఏ రిపోర్ట్స్ వస్తే నా భార్యకి కూడా ఒకవేళ అది నిజమైతే మేమందరం మా పాపని వెతుక్కోవడానికి ట్రై చేస్తాం, అబద్ధమైతే నా భార్య ఆ బిడ్డ మీద తల్లి ప్రేమను పెంచుకుంటుంది. అందుకని ఒక హెల్ప్ చేయమని చెప్పి అడిగి డాక్టర్ని కూడా డిఎన్ఏ టెస్ట్ చేయించడానికి అంగీకరించేలా చేస్తాడు రాజ్ అయితే. డిఎన్ఏ రిపోర్ట్స్ కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటుంది కావ్య. డిఎన్ఏ రిపోర్ట్స్ వస్తాయి, పాప నా పాప కాదని తెలుస్తుంది. కానీ పాపం ఎవరో ఈ పాప నా ఒడికి వచ్చి చేరింది, తన తల్లిదండ్రులు ఎవరో తెలియదు అని చెప్పి పాపను చూసుకుని జాలి పడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఈ జాలి ప్రేమగా మారిపోతుందో లేకపోతే మరే విధంగా మారిపోతుందో తెలియదు. పాప నిజంగా మన పాప కాదా? ఒకవేళ కావ్య భ్రమపడుతుందా? అసలు ఏం జరుగుతుంది? అసలు బిడ్డల్లో మార్పు ఎలా జరిగింది? బిడ్డల్ని మార్చేసేను అసలు ఆసుపత్రిలో ఎలా ఉంటుంది అని రాజు ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక అపర్ణ కూడా ఆలోచనలో పడుతుంది. రాజుతో అయితే అంటూ ఉంటుంది ఇంద్రాణి, రాజ్ ఒకవేళ ఆ బిడ్డ మన ఇంటి వారసురాలు కాకపోతే మన ఇంటి వారసురాలు ఎక్కడున్నట్టు? అసలు మన ఇంటి వారసురాల్ని ఎవరు మార్చారు? అసలు మార్చారనే ఆలోచన ఎవరికి వస్తుంది అని చెప్పేసి అపర్ణ అలాగే ఇంద్రాణి అందరూ కూడా అంటూ ఉంటారు. ఇలా చాలాసార్లు జరుగుతూ ఉంటుంది. చాలా సిచ్యువేషన్లో ఇలాంటివి వస్తూ ఉంటాయి. కాకపోతే అది మన ఇంట్లో జరగడం మనకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఖచ్చితంగా అక్క చెప్పింది నిజమేనేమో అని అనిపిస్తుందని ఇక తన చెల్లెలు అప్పు అలాగే తన అక్క స్వప్న కూడా కావ్యకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇక అలా అందరూ కలిసి నిర్ణయం తీసుకున్న డిఎన్ఏకి ఒప్పుకోవడమే కాకుండా డిఎన్ఏ కూడా చేంజ్ చేస్తారు. కానీ రిపోర్ట్స్ రాకుండా మినిస్టర్ అడ్డుకుంటాడు. రిపోర్ట్స్ బయటికి వస్తే తన భార్య దగ్గర ఉన్న బిడ్డ మళ్ళీ ఇచ్చేయాల్సి వస్తుందని చెప్పేసి మినిస్టర్ అయితే దాన్ని అడ్డుకుని రిపోర్ట్స్ని అయితే బయటికి రానివ్వడు. ఇక్కడ చూస్తే మామ్ ఏంటి మన పరిస్థితి, రిపోర్ట్స్ బయటకు వచ్చేస్తే కనుక ఇక మనం అనుకున్న ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోతుంది. ఆ ఇంట్లో పండగ వాతావరణం నెలకొంటుంది. ఇక మనం మాత్రం అనాథల్లా అడుక్కు తినడానికి కూడా పని చేయకుండా పోతాం. ఈ అమ్మ ఉండగా మీకెందుకు దిగులు, ఎట్టి పరిస్థితిలోని మనకి అలాంటి పరిస్థితి రానివ్వను. మినిస్టర్ ఆ రిపోర్ట్స్ బయట పడనివ్వడు, కాబట్టి మనం కంగారు పడవలసిన అవసరం లేదు అని చెప్పి చాలా ధైర్యంగా చెప్తుంది రుద్రాణి అయితే మాత్రం. ఇక ఈ విషయంలో రాజు అలాగే కళ్యాణ్ మిగిలిన వాళ్ళందరూ కూడా చాలా టెన్షన్ పడుతూనే ఉంటారు. డిఎన్ఏ రిపోర్ట్స్ ఎందుకురా ఆలస్యం అవుతున్నాయి, అసలు డిఎన్ఏ రిపోర్ట్స్కి వెళ్ళిన తర్వాత ఇంత ఆలస్యం ఎవరికి జరగదే ఏమో, మన ఇంట్లోనే రకరకాల విచిత్రాలు జరుగుతున్నాయి, అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారో అర్థం కావడం లేదు అని చెప్పేసి సుభాష్ అంటూ ఉంటాడు. నిజంగా కావ్య బిడ్డని మార్చారని తెలిసిందంటే మాత్రం నేను ఎవ్వరిని క్షమించను. ఇక అందులో ఎవరున్నారో తెలుసుకునైనా వాళ్ళంతా చూస్తాను, ఈ ఇంద్రాణి ఏంటో తెలిసేలా చేస్తానని ఇంద్రాణి అయితే చాలా కోప్పడుతూ ఉంటుంది. ఇక అలాగే తన మనవరాల కళ్ళల్లో బాధను చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఖచ్చితంగా నిజానిజాలు తెలిసిపోతాయి. ఆ రోజు ఆ బిడ్డకి తల్లిగానో లేకపోతే ఇక మరో తల్లిగానో నువ్వు మారబోతున్నావు. ఆ బిడ్డని చేరదీస్తావో లేదో తర్వాత విషయం, కానీ నీ బిడ్డ నీ ఒడికి చేరుతుంది అని చెప్పేసి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. కావ్యని చూసుకుని ఇంద్రాణి అనుకుంటూ ఉంటుంది. ఇలా జరుగుతూ ఉంటుంది. రిపోర్ట్స్ కోసం ఎదురు చూస్తారు. ఎన్నిసార్లు రాజు తిరుగుతాడు, ఎన్నిసార్లు తిరిగినా సరే ఆ రిపోర్ట్స్ అయితే రావు. ఇక మరోసారి రుద్రాణి అయితే మినిస్టర్ దగ్గరికి వస్తుంది. మినిస్టర్ గారు, ఏంటి రుద్రాణి గారు ఇలా వచ్చారేంటి? అదే ఆ రిపోర్ట్స్ గురించి మర్చిపోమని మీకు చెప్పాను కదా. రిపోర్ట్స్ విషయంలో మనం ఇంక మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. ఇక ఎట్టి పరిస్థితుల్లోనే డిఎన్ఏ రిపోర్ట్స్ బయటపడే అవకాశం లేదు. కాబట్టి మీరు ఈ విషయంలో ఆలోచించవలసిన అవసరం లేదు, జాగ్రత్తగా వెళ్ళండి. ఇక మనం పదే పదే కలుసుకు మాట్లాడుకున్న అనుమానం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పనేసరికి, ఏంటి మినిస్టర్ గారు, నేను మీకు బిడ్డని ఇచ్చాను, అలాగే సలహా కూడా ఇచ్చాను, అందుకే కదా మీ భార్య ఎంత సంతోషంగా ఉంది. లేకపోతే మీ బిడ్డ ఆరోగ్య పరిస్థితి బాగోకపోవడం, ఆ బిడ్డ మీ భార్య ఒడికి చేరి ఇక ఆ తర్వాత ఆ బిడ్డ బ్రతుకుతుందో లేదో, ఆ తర్వాత మీ భార్య ఏమవుతుందో అని చెప్పి మీరు కంగారు పడ్డారు. కానీ వేరో తల్లి కన్న బిడ్డని మీ ఒడికి చేర్చాను కాబట్టి మీరు సంతోషంగా ఉన్నారు. నన్ను అప్పుడప్పుడు గుర్తుపెట్టుకుంటూ ఉండండి. ఆ కావ్య కుటుంబాన్ని నాశనం చేయడానికి నేను ఇదంతా చేశానని రుద్రాణి మినిస్టర్తో చెప్పడం, ఈ విషయం ఎక్కడ బయటపడడానికి లేదు, ఈ విషయం బయటపడితే నా భార్య ప్రాణాలతో దక్కదు, ఎట్టి పరిస్థితిలోని నా భార్య చేతిలో ఉన్న బిడ్డ తన బిడ్డ కాదు అని, మా బిడ్డకి ఆరోగ్యం బాలేదని చెప్పి బయట పెట్టడానికి లేదని మినిస్టర్ కూడా రుద్రాణితో మాట్లాడుతూ ఉంటాడు. పాపని ఆడిస్తూ అక్కడక్కడే తిరుగుతూ ఉన్న తులసి రుద్రాణి అలాగే మినిస్టర్ మాట్లాడుకున్న మాటలు వినేసి తన ఒడిలో ఉన్న పాప తన కన్న పాప కాదు అని, అలాగే తను కన్న బిడ్డకి అనారోగ్య ప్రాబ్లం ఉందని, ఆ బిడ్డ ఎంతకాలం బ్రతుకుతుందో లేదో అన్న నిజాన్ని తెలుసుకున్న తులసి అయితే మాత్రం ఒక్కసారే కళ్ళు బయలు కమ్మిపోయి తన చుట్టూ ఉన్న వాతావరణం మొత్తం చీకటిగా మారిపోతుంది. తనకేమవుతుందో తనకే తెలియని అయోమయం పరిస్థితిలో పడిపోతుంది. అలా బిడ్డని చేతిలోంచి వదిలేయబోతూ కింద పడిపోబోతూ ఉన్న తులసి దగ్గరికి పరుగులు పెడుతూ వచ్చి మినిస్టర్ అయితే ఇక పట్టుకుంటాడు. సరే, నేను ఒక చోటికి వెళ్ళాలి, ముందు నన్ను అక్కడికి తీసుకువెళ్ళండి, పాపతో సహా తీసుకువెళ్ళండి అని చెప్పనేసరికి ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి అడుగుతూ ఉండగానే, ఈ కండిషన్లో ఎక్కడికి వెళతావు తులసి, ఇప్పుడేం వెళ్ళొద్దు, అసలు ఎందుకు ఇలా అయ్యింది, ఇప్పుడు నీ ఆరోగ్యం బాగానే ఉంది కదా, నేను బాలింతరాలని కదా, ప్రస్తుతం ఇలానే ఉంటుంది, సరే పదండి వెళదామని చెప్పేసి పాపని తీసుకుని మినిస్టర్ని తీసుకుని బయలుదేరుతుంది. ఎప్పుడైతే పాప తన పాప కాదు అని తెలుస్తుందో ఆసుపత్రికి చక్రవర్తికి కాల్ చేసి పాప విషయం గురించి పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకుంటుంది. అలాగే తన ఒడిలో ఉన్న పాప ఇంకొకరి పాపని అర్థం చేసుకుని ఆ సమయంలో డెలివరీ ఎవరికి జరిగిందో, బిడ్డ కోసం ఎవరు అక్కడ వెతుక్కున్నారో కూడా తెలుసుకుంటుంది. అలా తెలుసుకున్న ఇక తులసి అయితే రాజ్ ఇంటికి బయలుదేరి వెళ్తుంది. ఇక అలా అక్కడికి వెళ్ళేసరికి మినిస్టర్ షాక్ అవుతాడు. ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చాం, అసలు మనకి ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది, వీళ్ళెవరో మనకి తెలియదని చెప్పేసరికి పదండి లోపలికి వెళదామని చెప్పి లోపలికి తీసుకుని వెళ్ళి కావ్య చేతిలో బిడ్డను పెట్టి, మీ ఒడిలో ఉన్న బిడ్డ నా బిడ్డ, ఈ బిడ్డ మీరు కన్న బిడ్డ, నా పరిస్థితి తెలుసుకుని నా భర్త ఈ తప్పు చేశారు, మమ్మల్ని క్షమించండి అంటూ ఇక మినిస్టర్ కళ్ళ ముందే బిడ్డనిచ్చేసి, తల్లి బాధని తెలిసిన దాన్ని నేను మరో తల్లిని బాధ పెట్టి నేను సంతోషంగా ఉండలేను, నా బిడ్డ ఎలా ఉన్నా నేను కాపాడుకుంటాను అంటూ ఆ బిడ్డని తీసుకుని తిరిగి వచ్చేస్తుంది తులసి. అలా మినిస్టర్కి అలాగే రుద్రానికి కూడా పెద్ద షాకే ఎదురవుతుంది. మరి ఖచ్చితంగా రాబోయే కథలో అయితే ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కన గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.